అందరికీ నమస్కారం. 2024లో వచ్చే అద్భుతమైన మొదటి సూర్యగ్రహణం ఈ రాసుల వారికి అత్యంత ధనవంతుల్ని చేస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సూర్యగ్రహణం ప్రభావం కొన్ని రాసుల వారికి అదృష్టం ఇవ్వబోతోంది. సంపద పెరిగి ధనవంతులు కాబోతున్నారు. సూర్యుడికి భూమికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. జ్యోతిష్యపరంగా, ధార్మిక పరంగా సూర్యగ్రహణానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ ఏడాది తొలి సూర్యగ్రహణం 12 రాసుల మీద ప్రభావం చూపబోతుంది. కొన్ని రాసుల వారికి ఇది శుభ ఫలితాలు ఇస్తే మరికొన్ని అశుభ ఫలితాలు లభిస్తాయి. ఈ ఏడాది తొలి సూర్యగ్రహణం కారణంగా ఏ రాసుల వారి జీవితంలో ఎలాంటి ప్రభావం కనిపిస్తుందో చూద్దాం. ముందుగా మేషం. సూర్యగ్రహణం వల్ల మేషరాశి వారికి శుభం చేకూరనుంది. విద్యారంగంతో సంబంధం ఉన్న వారికి ఇది ఉత్తమ సమయం. శత్రులపై విజయం సాధిస్తారు. ధార్మిక, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి బయటపడతారు. సమాజంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశం ఉంది. ఆర్థికంగా కూడా బలపడతారు. మిథున రాశి. ఈ ఏడాది అమావాస్య రోజు వచ్చే సూర్యగ్రహణం వల్ల మిథున రాశి వాళ్ళు ప్రయోజనం పొందుతారు. ఉద్యోగానికి సంబంధించిన శుభవార్తలు అందుకుంటారు. ఆదాయం పెరగడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలు అధిగమిస్తారు. మీరు మీ జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. విద్యారంగంలో ఉన్న వారికి ఆశించిన మేర విజయాలు సాధిస్తారు. ఈ సమయంలో వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం వల్ల ప్రయోజనకరంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. సింహరాశి. సూర్యగ్రహణం సింహరాశి వారికి కలిసి వస్తుంది. ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. కార్యక్రమాల్లో గౌరవం లభిస్తుంది. ప్రయాణాల వల్ల లాభం పొందుతారు. ఆదాయం పెరుగుతుంది. మీరు చేసే పనికి ప్రశంసలు దక్కుతాయి. అన్ని పనుల్లో విజయాలు సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారులకి అనుకూలమైన సమయం. పెట్టుబడులు పెడితే లాభాలు ఆర్జిస్తారు. కన్యారాశి. సూర్యగ్రహణం వల్ల కన్యారాశి వాళ్ళు ధనాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది. వృత్తి వ్యాపారాల్లో పురోగాభివృద్ధికి ఆస్కారం ఉంది. కష్టపడి పనిచేస్తే పనుల్లో తప్పకుండా విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయం గడుపుతారు. కొత్త వాహనం లేదా ఇల్లు కొనుగోలు చేస్తారు. వైవాహిక జీవితంలో ఆనందాన్ని అనుభవిస్తారు. విద్యారంగంలో ఉన్నవాళ్ళు శుభవార్తలు వింటారు. ధనస్సు. సూర్యగ్రహణం ధనుసు రాశి వారిని ధనవంతుల్ని చేస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. గౌరవం, ప్రతిష్టలు పెరిగే అవకాశం ఉంది. ఆర్థికంగా లాభపడతారు. ఓపికగా పనిచేస్తే విజయం మీ సొంతం అవుతుంది. పనిచేసే ప్రదేశంలో అందరూ మిమ్మల్ని ప్రశంసిస్తారు. వ్యాపారంలో లాభాలు పొందుతారు. జీవిత భాగస్వామితో రొమాంటిక్ లైఫ్ అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.